అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారా 100% పూర్తి ఉచితంగా సంపాదించుకునే అవకాశం గురించి తెలుసుకోబోతున్నారు. ఈ అప్లికేషన్ పేరు సాజ్పే. దీని ద్వారా అన్ని రకాల రీఛార్జీలు, బిల్ పేమెంట్స్ చేసుకోవచ్చు. ఈ యాప్ ఉపయోగించడానికి ఎలాంటి రిజిస్ట్రేషన్ ఫీజు అవసరం లేదు, ప్రైమ్ మెంబర్షిప్ లేదు, వ్యాలెట్లో రీఛార్జ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనం ఈ యాప్ని ఇన్స్టాల్ చేసుకుని ఈ యాప్ ద్వారా పేమెంట్ చేసినప్పుడు మన గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం ఏదైతే మన యూపీఐ యాప్స్ ద్వారానే పేమెంట్ చేసుకోవచ్చు. తద్వారా మనకి సెల్ఫ్ కమిషన్ మరియు మనం ఎవరికైతే రిఫర్ చేస్తామో వారి నుంచి రెఫరల్ కమిషన్ లభిస్తుంది. Referral commission up to 7 levels వరకు లభిస్తుంది. అంటే మనం రిఫర్ చేసిన వాళ్ళు, వారు రిఫర్ చేసిన వారు, వారు రిఫర్ చేసిన వారు, ఈ విధంగా 7 లెవెల్స్ వరకు మనకు రెఫరల్ కమిషన్ అనేది రావడం జరుగుతుంది. ఈ యాప్ ద్వారా మనం రీఛార్జ్ చేయడం జరిగింది. అందులో ఫోన్పే ద్వారా రీఛార్జ్ చేసినప్పుడు 299 రూపాయల రీఛార్జ్కి 302 రూపాయలు తీసుకోవడం జరిగింది. అదే సాజ్పే యాప్ ద్వారా చేసుకున్నట్లయితే 296 రూపాయలు తీసుకోవడం జరిగింది. ఫోన్పే ద్వారా అయితే 3 రూపాయలు అదనంగా తీసుకున్నట్లయితే ఇక్కడ సాజ్పేలో 3 రూపాయలు తక్కువ తీసుకుంది. అంటే గమనించండి, మన సెల్ఫ్ రీఛార్జ్ పైన కమిషన్ ఏ విధంగా లభిస్తుందో. ఇప్పుడు వాడుతున్నటువంటి యూపీఐ పేమెంట్ యాప్ నుంచే పేమెంట్ చేస్తారు, కానీ ఇకపై సాజ్పే యాప్ ద్వారా వెళ్ళి పేమెంట్ చేస్తే గనక మీకు క్యాష్ బ్యాక్ లభిస్తుంది. ఇందులో మనం ఉచితంగా రిజిస్ట్రేషన్ చేసుకుని మన రెఫరల్ ద్వారా మనం అన్లిమిటెడ్ రిఫరల్ అయితే చేయొచ్చు. అలాగే ఈ యాప్ని రిఫర్ చేస్తూ 7 లెవెల్స్ వరకు ఆదాయం అయితే పొందవచ్చు. ఒక్కసారి ఈ చార్ట్ని గమనించండి. మీరు ఒక్కొక్కరు 10 మెంబర్స్ని రిఫర్ చేశారనుకుందాం. వారు కూడా ఒక్కొక్కరు 10 మెంబర్స్ని రిఫర్ చేస్తూ 7 లెవెల్స్లో ఎంత గ్రూప్ సభ్యులు వస్తున్నారో ఒక్కసారి గమనించండి. అదేవిధంగా వారందరూ కూడా ఒక్క రీఛార్జ్ అంటే వాళ్ళ యొక్క సెల్ఫ్ రీఛార్జ్ చేసుకుంటే మీకు ఎంత కమిషన్ వస్తుందో ఇక్కడ చార్ట్లో ఇవ్వడం జరిగింది. మీరు అన్లిమిటెడ్గా రిఫర్ చేయవచ్చు, వాళ్ళు కూడా అన్లిమిటెడ్గా రిఫర్ చేయవచ్చు. ఒక్కొక్కళ్ళు 50 రిఫరల్స్, 100 రిఫరల్స్ ఎన్నైనా ఇవ్వచ్చు, అన్లిమిటెడ్ రిఫరల్ ఇవ్వచ్చు. అన్లిమిటెడ్ గ్రూప్ సభ్యుల ద్వారా మీకు కమిషన్ అనేది ఏ విధంగా వస్తుందో ఈ చార్ట్ ఆధారంగా మీరు స్వయంగా గమనించండి ఒకసారి. సంస్థ ఉచితంగా ఈ సర్వీసును అందిస్తూ ప్రతి ఒక్కరికి ఆదాయాన్ని అందజేస్తూ 1,00,000కు పైన కస్టమర్లతో కొనసాగుతుంది. సంస్థ యొక్క లీగల్ డాక్యుమెంట్స్. ప్రతి ఒక్కరూ సాజ్పే యాప్ను ఉపయోగించండి. Self recharge and bill payments పైన క్యాష్ బ్యాక్ పొందండి. Refer more, earn more. Unlimited referral చేయండి, అధిక ఆదాయాన్ని పొందండి. ధన్యవాదములు.